న్యూకేటగిరి విభాగంలో ఐదో జతగా ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. కుడివైపు ఎలపటి గిత్త భీముడు, దాపటి గిత్త సవ్యసాచి. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR బుల్స్ సుంకి రెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత భీముడు, సవ్యసాచి గిత్తల జత పోటీలో ఉన్నాయి. ఎడమవైపు ఉన్నటువంటి గిత్త సవ్యసాచి.
ఇన్నాళ్ళు గుంజినే వస్తాయి ఫస్ట్ ప్రైజ్. ఈ రావు, పందెం అయిపోయింది, ఇప్పుడే కనపడ్డది. ఏయ్, ఆగిపోతున్నావురా. ఎక్కువ మరి.
300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగు గుంజినే వస్తాయి.
అయిపోయింది, ఆ పని అయిపోయింది, అయిపోయింది అప్పుడే. బాగా గుంజినాయి. ఇందాకటి బాగా గుంజినాయి, వాటికే వస్తాయి ఫస్ట్ ప్రైజ్. ఈ చుట్టానికే ఉండే ఎద్దుకెద్దులే కానీ అయిపోయినాయి, రెండో రౌండ్కే అయిపోయినాయి. ఇక చుట్టానికే ఉంది కర్రీది.
SSR bulls Sunki Surender Reddy గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లి, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఆయన ఎస్పీ, ఆయన వస్తే 70-80 కేజీలు పైన ఇంకా.
SSR bulls Sunki Surender Reddy గారు, ఏఎస్పీ గారి జత ప్రదర్శనిస్తున్నాయి.
పోతే ఎద్దు బరువు కావట్లేదారా? 70-80 కేజీలు బండ బరువు.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భీముడు సవ్యసాచి.
ఈ యొక్క ఎద్దుల పందెమును నిర్వహించు కమిటీ గాద జయభరత్ రెడ్డి గారు అధ్యక్షులు, మరియు ఆదూరి మధుసూదన్ రెడ్డి గారు, ఆదూరి శివరెడ్డి గారు, జడ్డు జయబాల్ రెడ్డి గారు, కొమ్మారెడ్డి చిన్నపరెడ్డి గారు, తిరుమల రెడ్డి బాలశివరెడ్డి గారు, గాద విక్టర్ రెడ్డి గారు మరియు ఆదూరి కిషోర్ రెడ్డి గారు.
సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, ఉద్యోగనగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 52 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. SSR bulls Sunki Surender Reddy గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు,
70-80 కేజీలు దండగా.
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR bulls Sunki Surender Reddy గారు, ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా. సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, ఉద్యోగనగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 35 సెకండ్లలో పూర్తి. అడ్డాల.
గారు. ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సవ్యసాచి భీముడు జత ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాస్ సతీష్ బాబు గారు, రేపల్లి, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 55 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము వెనుకంజలో ఉన్నవి. సుంకి సురేందర్ రెడ్డి గారు, హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
శుభవార్త దేవాలయం తిరునాళ్ళ సందర్భంగా ఎన్నో సంవత్సరాల నుండి మేము ఎద్దుల పందాలు నిర్వహించడం జరిగింది. ఎప్పుడు నిర్వహించినా ఎందులో లోటుపాట్లు లేకుండా ఎంతో విజయవంతంగా అన్ని ప్రాంతాల కంటే గొప్పగా ఈ యొక్క మెయింటెనెన్స్ కానీ, ఇంత చక్కని ఆహ్లాదకరమైన కోర్టు కానీ, ఈ కోర్టు ఎక్కడ ఉన్నదండి మీకు దేశవ్యాప్తంగా ఇంత మంచి కోర్టు మెయింటెనెన్స్, ఇలా మెయింటెనెన్స్ ఎక్కడ ఉండదు. దానికి కారణం శుభోదయ యువజన సంఘం మఠంపల్లి.
ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 8 నిమిషముల 12 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 23 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మూడో ప్లేస్
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారి జత ప్రదర్శనిస్తున్నారు.
మాకు ప్రతిసారి అడగగానే సహకారం అందించే సాగర్ సిమెంట్స్ ప్రైవేట్ లిమిటెడ్ మడంపల్లి వారికి, వారి యాజమాన్యానికి స్వాగతం, సుస్వాగతం. వీరికి మా మడంపల్లి శుభవార్త దేవాలయ చర్చ్ కమిటీ మరియు శుభోదయ యువజన సంఘం అధ్యక్షులు గాద జయభరత్ రెడ్డి గారు మరియు ఆదూరి కిషోర్ రెడ్డి గారి తరపున హృదయపూర్వక స్వాగతం. వీరిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. Sagar cements private limited Madampalli.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 16 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 50 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 59 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Sagar cements private limited Madampalli వారికి స్వాగతం, సుస్వాగతం. మీకు చర్చ్ కమిటీ తరపున మరియు శుభోదయ యువజన సంఘం తరపున హృదయపూర్వక ఆహ్వానం తెలుపుతున్నాము.
ఎర్రకోళ్ళు రాట్లా రెండు పెంచుకున్నాయి. వచ్చినాయా?
సైడ్ లాగుతుంటే బండ జారదు, జారిందని.
ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి ఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 40 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 53 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సుంకె సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది. ఆరో జత వారు శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాస్ సతీష్ బాబు గారు, రేపల్లె, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. బయలుదేరి రావాలండి. ఏడవ జతగా విఎస్సి హాస్పిటల్స్ రూపనగుంట్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 53 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 19 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, ఉద్యోగనగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, ఉద్యోగనగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 2 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజ ఉన్నది.
మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన సాగర్ సిమెంట్స్ విపి గారు, రమణమూర్తి గారు, అలాగే మైన్స్ డిపార్ట్మెంట్ సుబ్రహ్మణ్యం గారు, వెంకటరెడ్డి గారు మరియు లింగమూర్తి గారు, వీరికి మా శుభోదయం శుభోదయ యువజన సంఘం అధ్యక్షులు గాదె జయభరతి రెడ్డి గారు మరియు ఆదూరి కిషోర్ రెడ్డి గారి తరఫున స్వాగతం, సుస్వాగతం. అలాగే ఈ యొక్క ఎద్దుల పందెములు నిర్వహించి శుభోదయ శుభవార్త దేవాలయం church committee reverend father Pasala Martin గారి ఆధ్వర్యంలో చర్చి కమిటీ సభ్యులు గోపు బాలరెడ్డి గారు, గాదె జార్జి రెడ్డి గారు, బోయపాటి అంతోన్ రెడ్డి గారు, సంగం అంతోని గారు, కొమ్మారెడ్డి బాలరెడ్డి గారు, తుమ్మా జోసఫ్ రెడ్డి గారు మరియు తిరుమల రెడ్డి బాలశివరెడ్డి గారు, రాయా చిన్నపరెడ్డి గారు.
ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వాడు ఆ తాడు అల్లబడి అమ్మాయి.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 19 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ యొక్క ఎద్దుల పందెంలో
5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది.
ఈ యొక్క ఎద్దుల పందెములు నిర్వహించు కమిటీ ఆదూరి మధుసూదన్ రెడ్డి గారు, ఆదూరి శివరెడ్డి గారు, జడ్డు జయపాల్ రెడ్డి గారు, సాగర్ సిమెంట్స్, తిరుమల రెడ్డి బాలశివరెడ్డి గారు, ఎన్సిఎల్ ఫ్యాక్టరీ, గాదా విక్టర్ రెడ్డి గారు, గ్రేగోల్ ఫ్యాక్టరీ.
ఎస్ఎస్ఆర్ బుల్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా ప్రదర్శనలో ఉన్నాయి. 11 3900 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 36 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
నాకేంటిగా
ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా సెకండ్లు ఉన్నది. 4 నిమిషములు ఉన్నది. 4 నిమిషములు ఉన్నది.
మళ్ళీ ఆడికి పోతాం, మళ్ళీ ఆడికి పోతాం, చివరికి పోతాయి అంతే.
ఎస్ఎస్ఆర్ పుల్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాగిరెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అదొక వ్యసనం అంతే.
14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 38 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. ఎస్ఎస్ఆర్ బుల్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
ఈ యొక్క ఎద్దుల పందెంలో కోర్టు మెయింటెనెన్స్ లో, లైటింగ్ లో ఎంతో కృషి చేశారు జడ్డు జయపాల్ రెడ్డి గారు, సాగర్ సిమెంట్స్, అలాగే ఆదూరి శివరెడ్డి గారు. వీరికి శుభోదయ యువజన సంఘం తరపున మరియు చర్చి కమిటీ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు.
15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 47 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. 2 నిమిషములు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 291 అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సార్కా రెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 16వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఐదు ఒక్కసారి పోతాయి అవతల.
తిరిగి ఈ రౌండ్లో 291 అడుగు దూరాన్ని లాగితే ఒక్క నిమిషము ఉన్నది. 291 అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి సవ్యసాచి భీముడు జత ప్రదర్శనలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది.
ఆయన చేస్తున్నా కానీ చేస్తాడు. అయిపోయింది.
19 నిమిషముల 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 17వ రౌండ్ 5100 అడుగు దూరాన్ని సమయం పూర్తయినది.
మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన సాగర్ సిమెంట్స్ విపి గారు రమణమూర్తి గారికి, మైన్స్ డిపార్ట్మెంట్ సుబ్రహ్మణ్యం గారికి, వెంకటరెడ్డి గారికి.